దాసరి నారాయణరావు ఒక వ్యక్తి కాదని, ఆయనో సంస్థ అని, సామూహిక శక్తి అని ప్రముఖ కళాకారులు, హ్యాపీ రిసార్ట్స్ అధినేత అంబటి మధుమోహన్ కృష్ణ అంటున్నారు. వీక్షిద్దాం నేటి మనసులో మాట.
సిటీ ప్రేక్షకులు కేబుల్ కేబుల్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు మనం దాసరి నారాయణ గారి గురించి నాలుగు మాటలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే సినీ రంగాన్ని ఏలినటువంటి ఒక మహారాజు లాంటి వ్యక్తి దాసరి నారాయణరావు గారు. నేను ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో కూడా చాలాసార్లు ఆయన్ని గురించి స్మరించుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడు మే నాలుగో తారీఖున పాలకొల్లు గ్రామంలో జన్మించారు. ఒక సాధారణ కుటుంబం, మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు ఆయన. అయినా చిన్నప్పటి నుంచి చదువుల్లో శ్రద్ధ కన్నా కూడా ఎక్కువ నాటకాలు, చిన్న చిన్న కథలు రాయటం, స్నేహితులతోటి చిన్న చిన్న ప్లేలెట్లు వేయడం, అటువంటి ఎన్నో ఆసక్తిగా చేస్తూ ఉన్నవాళ్ళు. అయితే నర్సాపురంలో డిగ్రీ అయిన తర్వాత, డిగ్రీ చదివిన తర్వాత ఆయన చెన్నై వెళ్ళిపోయారు. చెన్నై వెళ్ళి అక్కడ నానా బాధలు పడి నానా రకాలుగా ఆయన ఇబ్బందుల్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు అనేకం. అయితే మనిషిగా ఆయన నిలదొక్కుని అక్కడ ఒక రఘునందన్ గారి దగ్గర ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా మొదట చేశారు. తర్వాత ఎంతోమంది దగ్గర ఆయన రచయితగా మంచి ప్రతిభ కలిగినటువంటి వ్యక్తి. మాటలు రాయటం కానీ, పాటలు రాయటం కానీ వీటన్నిటిలో కూడా చాలా చురుగ్గా, చాలా పదునుగా ఉండే ఆయన రాసేటటువంటి డైలాగ్స్ అన్నీ కూడా. చివరికి ఆయనకి రాఘవ్ గారు తాత మనవడు అనే సినిమా తీసేటటువంటి అవకాశం ఇచ్చారు. అప్పట్లో అక్కినేని గారు కానీ రామారావు గారు అటువంటి పెద్ద పెద్ద నటులు ఉండేటటువంటి సినిమాలు తీసేవే సక్సెస్ అవుతుండే ఎక్కువ. కానీ ఈయన కేవలం కథాబలంతో తాత మనవడు అనే చిత్రాన్ని మరి రాజబాబు గారు, మళ్ళీ ఎస్వీఆర్ గారు వాళ్ళతోటి కలిపి ఆ సినిమా తీసి అద్భుతంగా ఆడింది. రియల్లీ చాలా ఆదరణ పొందినటువంటి చిత్రం తాత మనవడు. మీరు అందరూ కూడా బహుశా చూసే ఉంటారని అనుకుంటున్నాను. ఈ కాలానికి కూడా అది సరిపోయేటటువంటి సందేశం ఇచ్చినటువంటి చిత్రం. ఆ చిత్రాన్ని నేను దర్శకత్వం వహించిన తర్వాత ఇక ఆయనకి ఎదురు లేకుండా పోయింది. ఇక తర్వాత దాదాపు నూట డెబ్బై ఒక్క చిత్రాలు ఆయన దర్శకత్వం వహించడం జరిగింది. ఈ నూట డెబ్బై ఒక్క చిత్రాలు దర్శకత్వం వహిస్తూనే ఎంతోమంది యువ దర్శకుల్ని ఆయన ట్రైనింగ్ ఇచ్చి, తర్ఫీదిచ్చి ప్రతిభావంతులుగా తీర్చిదిద్దినటువంటిది కూడా మనం మర్చిపోకూడదు. ముఖ్యంగా కోడి రామకృష్ణ, రేలంగి నరసింహారావు ఇట్లాంటి అనేక మంది దర్శకులు, ఈవెన్ మోహన్ బాబుకి ఆయన లైఫ్ ఇచ్చినట్టు మరి ఆయన ఎప్పుడు కూడా మో దాసరి గారు అని అంటే అంత భక్తి మోహన్ బాబు గారికి. అంటే కుల మత భేదాలు లేకుండా ఆయన అందరికీ సహాయం చేస్తా నిలబడేటటువంటి వాడు. చిత్ర పరిశ్రమగా నిజంగా ఆయన చెప్పాలంటే దర్శకరత్న అనే బిరుదుకి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేసినటువంటి వ్యక్తి, అర్హత కలిగినటువంటి వ్యక్తి. నిజంగా భారతరత్న కూడా ఆయనకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నా అభిప్రాయం. ఆయన కేవలం సినీ రంగానికే కాకుండా మరి నాటక రంగానికి ఎంతో ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. ఇవే కాకుండా కేంద్ర మంత్రిగా పనిచేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు దానికే అంకితం అవుతారు. కానీ సమాజ హితవు కోసం ఒక పార్టీలో చేరి ఆయన కేంద్ర మంత్రిగా ఆ బొగ్గు గనులు ఆ శాఖలు ఆయన నిర్వహించి ప్రతిభావంతంగా మచ్చలేకుండా బయటకు వచ్చారు. శిబు సోరెన్ గారు అటువంటి వాళ్ళు పడినటువంటి మచ్చలను కూడా ఈయన మీద తోయడానికి ప్రయత్నించినా ఈయన నిలదొక్కుని సజావుగా నిరూపించుకున్నటువంటి వ్యక్తి దర్శకులు దాసరి నారాయణరావు గారు. చివరిలో ఆయనతోటి చాలాసార్లు నేను కలిసేవాడిని. ఆ పరిచయం ఆయనతో ఉండటం కూడా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఏది అడిగినా ఆయన వెంటనే, నేనే కాదు ఎవరైనా సరే సహాయం కోసం ఎవరొచ్చినా, ఆర్థికంగా కాదు ఇంకా ఇతర రంగాల్లో కూడా ఆయన ఎంతో సహాయం చేసేవాళ్ళు. సినిమా రంగానికి చెందినటువంటి ఇరవై నాలుగు క్రాఫ్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఆయన చేసినటువంటి సహాయ సహకారాలు ఎనలేనటువంటివి. అది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ముందర సినీ ఇండస్ట్రీ మొత్తం రుణపడి ఉంటారు ఆయన దాసరి నారాయణరావు గారికి ఎప్పటికీ కూడా. మనకి ప్రఖ్యాత నటులు ఉన్నారు కానీ ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళని ఆదరించినటువంటి వారు ఒక్క దాసరి నారాయణరావు అయినా చెప్పుకోవాలా. ఎంతోమంది దర్శకులు ఉన్నారు. ఇది నేను చెప్పేటటువంటి నిజమైన వార్త. ఈ రోజుల్లో ఇండస్ట్రీ అల్లాడుతుంది, పెద్ద దిక్కు లేకుండా చాలా సఫర్ అవుతూ ఉంది. నేనున్నాను, నేను చేస్తానని భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ఇండస్ట్రీలో లేరనేది మాత్రం సుస్పష్టం. అది మాత్రం మనందరం కూడా గమనించాలి. మళ్ళీ అటువంటి దర్శ దర్శకుడు మరి దాసరి గారు మళ్ళీ జన్మిస్తే బాగుంటుంది. మళ్ళీ అటువంటి దర్శకులైనా రావాలి. మరి సమాజ హితం కోసం ఉండేటటువంటి దర్శకులు రావాలి. ఇవాళ సినిమాలు చూసేటట్టయితే ఎట్లున్నాయో మీ అందరికీ తెలుసు. ఏమన్నా మెసేజ్ ఉంటుందండి? దాసరి గారే తీసుకోండి, ఎంత మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఉండే ఆయన. చివరిగా ఆయన రెండు వేల పదిహేడులో దివంగతులయ్యారు. ఇండస్ట్రీ మొత్తం తరలొచ్చింది ఆయన భౌతిక వీటికి చేయడానికి ప్రయత్నించినప్పుడు. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. అంతగా జనం వచ్చినటువంటి వ్యక్తి దాసరి నారాయణరావు గారు ఎన్టీఆర్ తర్వాత. సో ఇవన్నీ కూడా చూసుకునేటట్లయితే మనకు అటువంటి దర్శకులు మళ్ళా మళ్ళా రావాలి. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా ఆయన బాటని నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అటువంటి గొప్ప వ్యక్తి దాసరి నారాయణరావు గారు. మరి ఆయన జన్మద జన్మదినాన్ని పురస్కరించుకొని మా ఛాంబర్ తరఫున, Andhra Pradesh film chamber of commerce తరఫున నిన్న ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మీరందరూ కూడా ఆయన సినిమాలు చూసుంటారు. బెబ్బులి పులి, ప్రేమ సందేశం, మేఘ సందేశం, ఇట్లాంటి ఒకటి కాదు చెప్పుకుంటే ఎన్ని కళాఖండాలను ఆయన మరి నిర్మించారో మీ అందరికీ తెలుసు. అటువంటి గొప్ప వ్యక్తి దాసరి నారాయణ గురించి మనం ఒకసారి ఆయన జన్మదిన సందర్భంగా మనం ఆయన్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యమని తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి ఇంకా ఎంతో చెప్పాల్సి ఉంది.